చిన్న సినిమాగా సంక్రాంతి బరిలో నిలిచి పెద్ద సినిమాలకు షాక్ ఇచ్చింది Hanuman movie. Young hero Teja Sajja, talented director Prashanth Varma డైరెక్షన్లో తెరకెక్కిన ఈ మూవీ భారీ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. అసలు అంచనా లేకుండా వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల ప్రభంజనం సృష్టిస్తోంది. దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. గ్రాఫిక్స్ బాహుబలి రేంజ్లో ఉన్నాయన్న టాక్ను సొంతం చేసుకున్న ఈ మూవీ ఓవర్సీస్లోనూ అదరగొడుతోంది. దీంతో ఈ మూవీ విడుదలకు ముందు మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు మరోసారి వైరల్గా మారాయి. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా వెళ్లిన చిరు సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమా బాగుంటే, కంటెంట్ బాగుంటే ఫస్ట్ డే కాకపోతే రెండో రోజు చూస్తారు, లేదంటే ఆ నెక్స్ట్ డే నెక్స్ట్ షో చూస్తారు అన్నారు. ఇప్పుడు hanuman movie సాధించిన ఘన విజయంతో చిరు కామెంట్స్ ఇప్పుడు వైరల్గా అవుతున్నాయి. కంటెంట్ టేకింగ్ బాగుంటే చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ప్రేక్షకులు ఆదరిస్తారన్న విషయం మరోసారి రుజువైందని నెటిజన్లు అంటున్నారు. కాగా ఈ చిత్రం లాంగ్ రన్ లో మరింత వసూలను రాబట్టే అవకాశాలు కనిపిస్తున్నట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇక ఓవర్సీస్ లోనూ hanuman చెడుగుడు ఆడిస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా $3.03 మిలియన్ కలెక్షన్స్ ని hanuman సొంతం చేసుకుని సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. చిన్న హీరోల సినిమాలలో ఇంత వేగంగా $3 మిలియన్ కలెక్ట్ చేసిన చిత్రంగాను రికార్డు సృష్టించింది. భారీ అంచనాల నడుమ విడుదలైన గుంటూరు కారం సినిమా కూడా ఓవర్సీస్లో ఈ స్థాయిలో కలెక్షన్స్ ని ఇంకా సాధించలేదని తెలుస్తోంది. మూవీ టాక్ బాగుండడంతో థియేటర్స్ సంఖ్య కూడా క్రమంగా పెరుగుతోంది. నార్త్ ఇండియాలో కూడా hanuman సాలిడ్ కలెక్షన్స్ ని సాధిస్తోందని బాలీవుడ్ క్రిటిక్స్ చెబుతున్నారు. మొత్తానికి సంక్రాంతి బరిలో నిలిచిన hanuman చిన్న సినిమా సత్తా ఏంటో చాటుతున్నాడనడంలో ఎలాంటి సందేహం లేదు.